సంక్రాంతి అంటేనే పండగ. ఆ పండగ అంటేనే ఇప్పుడు పుష్ప డైలాగ్ చెప్పినట్టు దేంట్లోనూ తగ్గేదేలే అంటారు. అల్లులకు పెట్టే విందు కానీ, లేదంటే దేవుళ్ళకి పెట్టే నైవేద్యం కానీ, కోసే కోళ్ళు కానీ ఏది. ఇదే నేపథ్యంలో మందు విషయంలో కూడా ఈసారి రికార్డు సాధించారట. ప్రధానంగా గోదావరి జిల్లాలో వచ్చిన లెక్కలు చూసుకుంటే, అంటే ఏ స్థాయిలో మందు అమ్మకాలు జరిగినాయి, మద్యం ప్రియులు ఏ స్థాయిలో తాగారు అనే లెక్క అయితే వచ్చింది. కేవలం గోదావరి ఉమ్మడి జిల్లాల్లో ఒక్క రోజులో 39.43 కోట్ల రూపాయలు, అంటే దాదాపుగా 39 కోట్ల రూపాయలు, అంటే 40 కోట్లు, ఇంకా దగ్గర దగ్గర 40 కోట్ల రూపాయల మద్యం ఒక్క రోజులో తాగేశారట గోదావరి జిల్లాల్లో భారీగా. ఇది మొత్తం లెక్క కూడా వచ్చింది. ఒక్క 13వ తేదీన అమ్మకాలనే పరిశీలిస్తే రాజమండ్రి నుంచి వచ్చిన లెక్క, సామర్లకోట, అమలాపురం, చాగల్లు, గోదావరి జిల్లాలో చూసుకుంటే దాదాపుగా బీర్లు కానీ లేదంటే మామూలు మద్యం విషయంలో కానీ 13వ తేదీన ఓవరాల్గా 39 కోట్ల రూపాయలు రెండు జిల్లాల్లో కలిపి మద్యం ప్రియులు తాగేశారు. మద్యం డిపోలకు సంబంధించి ఆల్రెడీ వాళ్ళు మంగళ బుధవారాల్లో సెలవు ప్రకటించారు. అందుకని సోమవారం ముందే భారీ ఎత్తున కొనుగోలు చేసేసుకొని నిలవ పెట్టేసుకున్నారు. ఎందుకంటే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఓ కరోనా వచ్చేస్తుందిరా బాబు, 10 మాస్కులు కొనుక్కోండి అంటే ఎవడు కొనుక్కోడు. కరోనా వచ్చేస్తుంది జాగ్రత్తగా ఉండండి అంటే ఆ ముందు జాగ్రత్తలు ఎవరు తీసుకోరు. రేపటికి కావాల్సిన సరుకులు ఇంట్లో పెట్టుకోరు, ఆ రోజే బయటికి వెళ్తారు. లాక్డౌన్ అని చెప్పినా సరే లాస్ట్ టైం చూసాం మనం, ఆశీర్వాద్ గోధుమ పిండికి ఎక్కడికో వెళ్ళాడు ఒకడు. అలాగా ఇప్పుడు మందు విషయంలో మాత్రం ఎవరో చెప్పక్కర్లేదు, వాళ్ళు అనుకుంటారు రేపు వైన్ షాప్ సెలవు మనం ముందే తెచ్చుకోవాలని. అలా తెచ్చుకున్న వాళ్ళంట వీళ్ళందరూ దాదాపు 2 రోజులు సెలవు అని చెప్పి 13వ తారీఖునే మద్యం ఇంట్లో పెట్టుకొని దాదాపు 40 కోట్ల రూపాయల మద్యాన్ని తాగేశారు గోదావరి జిల్లా ప్రజలు. నిజంగా అంటే గోదావరి జిల్లాలో మందుబాబులు అన్నింటిలోనే రికార్డు సాధిస్తున్నాం కదా, ఈ దీంట్లో ఎందుకు తగ్గాలని చెప్పి తగ్గలేదు.